హాయ్ అండి. ఇలాంటి వీడియో నా లైఫ్లో చేస్తానని అయితే నేను అనుకోలేదు. ఎందుకంటే ఇది ఒక బాధాకరమైన సంఘటన, బాధపడాల్సిన సందర్భం. అసలు వీడియో తీయటానికి కూడా నాకైతే చేతులు రావడం లేదు. నిన్న జరిగిన ఒక బాధాకరమైన సంఘటన ఇది. నిన్న గాలి వాన అకాల వర్షం కారణంగా ఎక్కడో కాదండి, మా అమ్మ వాళ్ళ ఇల్లు అంటే మా అన్నయ్య వాళ్ళ ఇల్లు మూడు కూడా గాలి వానకైతే కొట్టుకుపోయాయండి, నేలమట్టం అయిపోయాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కుటుంబాలు అయితే రాత్రి ఇబ్బంది పడ్డారు. ఇంకా అది ఈవినింగ్ టైం కాబట్టి ప్రమాదం నుంచి బయటపడ్డారని మేము అనుకుంటున్నాము. అదే నైట్ టైం అయితే ఇంకా ఏదన్నా జరగరాని జరిగితే ఎంతో ఇబ్బంది పడేవాళ్ళము. ఆరు టు ఏడున్నర లోపే గాలి రావడం, వర్షం రావడం, ఇవన్నీ కొట్టుకుపోవడం జరిగింది. అలా రేకులు చూడండి ఎలా పడిపోయి ముక్కలు చెక్కలు అయిపోయాయి. ఒక గాలిలో గాలిపటం లాగా రేకులన్నీ కళ్ళ ముందే కొట్టుకుపోతుంటే చూసి, కళ్ళ ముందే మూడిళ్ళు కొట్టుకుపోతుంటే చూసి బయటికి వెళ్ళాలా ఇంట్లో ఉండాలని తెలియని స్థితిలో అయితే ఉన్నారు. రాత్రి ఎంతో ఇబ్బంది పడ్డారు. అసలు రాత్రి జరిగిన సంఘటనలు చెప్తుంటే భగవంతుడా, ఇలాంటి సిచ్యువేషన్ ఏ మనిషికి కానీ ఎవరికి కానీ రాకూడదయ్యా అనిపించింది. ఇంకా నైట్ ఎలాగో ఒకలాగ ఇంకా అన్నయ్య వాళ్ళ ఇళ్ళ దగ్గర పడుకొని పొద్దున్నే వచ్చి చూస్తే ఎలా ఉంది పరిస్థితి. ఒక ఇంట్లో నుంచి ఇంకొక ఇంట్లోకి వెళ్ళేసరికి అక్కడ కూడా ఆ ఇల్లు కూడా కొట్టుకుపోతుంటే అసలు బయటికి రావాలా, ఇంట్లో ఉండాలా, ఏం చేయాలా, అలాంటి స్థితి, ఇలాంటి స్థితిలో ఏం చేయాలో కూడా అర్థం కాకుండా అలా నిలిచిపోయారంట. అవన్నీ చెప్తుంటే అసలు ఏడుపైతే ఆగలేదు, అంత బాధ అనిపించింది. ఇలాంటివి పగవాళ్ళకు కూడా రాకూడదు ఇలాంటి స్థితి అనిపించింది. ఇంకా ఆ దేవుని దయ వల్ల అందరూ క్షేమంగా ఉన్నారు, అదే మాకు చాలు. ఇల్లు నష్టం జరిగినా, సామాన్ నష్టం జరిగినా, ఏది జరిగినా మా వాళ్ళు అయితే క్షేమంగా ఉన్నారని మేమైతే సంతోషంగా ఉన్నాం. మూడు ఫ్యామిలీలు అయితే ఇబ్బంది అయితే పడ్డాయండి.
అది ఎవరో గాలి వచ్చి కొట్టుకుపోయినట్టయితే కనిపించట్లేదు. కావాలని పీకి పక్కనేసి ముక్కలు చేసినట్లు ఉంది సిచ్యువేషన్ చూస్తుంటే. కానీ నిజంగా గాలికి పడిపోయిందంట. కళ్ళ ముందే అసలు ఇండ్లు కొట్టుకుపోతుంటే వాళ్ళ పరిస్థితి చెప్తుంటేనే మాకు ఎలాగో ఉంది, వాళ్ళకి ఎలా ఉందో, ఎలా ఫేస్ చేశారో చూడగలం. ఎంత ఘోరం అసలు చూడండి, అసలు ఎలా ఉన్నాయో. ఏ ఒక్క పనిముట్టు కూడా మిగలలేదు ఇంట్లో. దారుణం అండి అసలు. నేను పుట్టిన తర్వాత ఇలాంటిది ఎప్పుడూ చూడలేదు. టీవీల్లో పేపర్లో చూడటం తప్ప రీ రియల్గా అది మా కుటుంబంలో ఇలా జరగదు. ఇదే ఫస్ట్ టైం. నేను పుట్టిన తర్వాత ఇప్పుడే చూస్తున్నాను. ఇంక ఏది ఏమైనా కానీ దేవుని దయ వల్ల మా వాళ్ళందరూ క్షేమంగా ఉన్నారు. దేవునికి మేము అందరం రుణపడి ఉంటాము. ఇంకా మార్నింగ్ అయితే అందరూ వచ్చి అన్నయ్య వాళ్ళు, వదినలు, అన్నయ్య వాళ్ళ పిల్లలు, అల్లుళ్ళు అందరూ కూడా ఇంకా పడిపోయిన రేకులు, గొంజలు అన్నీ కూడా తీస్తున్నారు. కరెంటు పోల్ కూడా పడిపోయింది, విరిగిపోయిందండి. ఇలా గాలిలో గాలిపటంలాగా ఎగిరిపోతుందంట. అసలు వాళ్ళు చెప్తుంటే నాకు ఆశ్చర్యంగా అనిపించింది. అసలు గాలిపటం ఎలా గాలికి ఎగిరిద్దో అలా ఎగిరి పడుతుంది, కళ్ళ ముందు అట్ట పడిపోయింది. అసలు మేము సినిమాల్లో చూసాం కానీ నిజంగా చూడటం ఇదే ఫస్ట్ టైం అంటున్నారు వాళ్ళు. అంత ఆశ్చర్యంగా ఉందంట, అలా పడిపోయిందంట. అవన్నీ వింటే అసలు ఏడుపైతే ఆగలేదు చెప్తుంటే. ఏదేమైనా ఒక మూడు కుటుంబాలు అయితే ఇలాంటి బాధాకరమైన సంఘటన అయితే ఫేస్ చేసేయండి. నేను మామూలుగా వీడియో తీసాను కానీ ఇలా పోస్ట్ చేద్దామని అయితే తీయలేదు. మామూలుగా సర్దుతుంటే సరదాగా అయితే తీసాను. ఎందుకనో పోస్ట్ చేస్తే బాగుంటుందేమో అనిపించింది, మీతో షేర్ చేసుకుందామని పోస్ట్ చేశాను. ఏదో లైక్ల కోసమో వ్యూస్ కోసమో కాదు, మా వాళ్ళకి, అది మా కుటుంబంలో మా తోబుట్టులకి, మా అన్నయ్యలకి ఇలాంటి సిచ్యువేషన్ జరిగింది కాబట్టి నాకు బాధ అనిపించింది. ఆ బాధను మీతో షేర్ చేసుకుందామని అయితే నేను గ్రూప్లో పోస్ట్ చేశాను. అంతేగాని ఇలాంటివి కూడా పెడతారు వాటి కోసం వీటి కోసం అయితే బ్యాడ్ కామెంట్స్ అయితే చేయొద్దండి. మరొక్కసారి దేవుని దయ వల్ల మేము అందరం క్షేమంగా ఉన్నాము. దేవుని.